ఒక్కటే స్టేట్మెంట్లో ముగించేస్తున్నా. దేవుడు ఎవరు అంటే ఆ బండరాయి ఉంది, ఈ చెట్టు ఉన్నది, ఈ కొండ ఉన్నది అట్లా కాదు. He is a multiple personality. Multiple personality. ఆయనలో బహుళత్వం ఉన్నది అనేది బైబిల్ నిండా ఉన్నటువంటి బోధ, సత్య ప్రత్యక్షత. బహుళత్వము కలిగిన ఏక వ్యక్తి. బహుళత్వం అనగానే మళ్ళీ అనేక మంది దేవుళ్ళని అర్థం కాదు, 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 కానే కాదు. We believe in one God outrightly. ముక్కు సూటిగా బైబిల్ చెబుతుంది మొదటి తిమోతి 2:5లో దేవుడొక్కడే. ఖతం హో గయి బాత్. और जिक्र करने का, बहस करने का जरूरत ही नहीं है। खुदा एक है बस, और कोई खुदा नहीं है, दूसरा खुदा नहीं है। ఒక్కడే దేవుడు ఒక్కడే. We believe in one God. We Christians don't believe in three gods or two gods. We believe in one God, but plurality in that one God. బహుళత్వం. ఏంటిదా ఆ మాటల గారడీ చేస్తున్నావా? ఏకత్వం ఏంది, బహుళత్వం ఏంది? గారడి కాదు చేసేది, వాస్తవం చెబుతున్నా. అసలు బైబిల్లోని మొట్టమొదటి వచనం, మొదటి గ్రంథములోని మొట్టమొదటి ఓపెనింగ్ వర్సే చెబుతుంది, In the beginning Elohim created the heavens and the earth. ఆది యందు ఎలోహిం ఆకాశములను మరియు భూమిని సృజించెను. అది ఆది కాండము 1:1. ఆది యందు దేవుడు అని తెలుగులో ఉంది. ఇక తెలుగులో అంతకంటే వేరే మాట లేదు. కానీ హెబ్రీ భాషలో మోషే ఆది కాండం రాసినప్పుడు ఆది యందు ఎలోహిం ఆకాశములను భూమిని సృజించాడు. భూమి ఆకాశములను కాదు, భూమిని ఆకాశాన్ని కాదు, ముందు ఆకాశములనని చెప్పాడు మోషే. వ్యావహారికంగా అలవాటైపోయింది. మీకు అన్నదమ్ములు ఎంతమంది అంటారు. నేను ఇంటికి పెద్ద కొడుకున్న సార్ అంటే అన్నదమ్ములు ఎంతమంది అంటే నేను పెద్దోడిని చెప్తున్నాక మళ్ళీ అన్న ఎక్కడ ఉంటాడు?
నేను పెద్దోడిని సార్, ఇంటికి ముందు పుట్టాను అన్నాక నీకు అన్నదమ్ములు ఎంతమంది అంటే తిక్కల ప్రశ్న కదా. వ్యావహారికంగా నీకు తమ్ముళ్ళు ఎంతమంది అనాలి, అన్న అనే మాట రావద్దుగా, కానీ వచ్చేస్తా అన్నదమ్ములు ఎంతమంది, అన్నదమ్ములు ఎంతమంది. అట్లా వ్యావహారికంగా భూమి ఆకాశములు అని తర్జుమా చేశారు. కానీ భూమి ఆకాశములను కాదు దేవుడు సృజించింది, ఆకాశములకు సృష్టికర్త అయిన యెహోవా. యెషయా క్లారిటీ ఇచ్చాడు 45:18లో. యెషయా 45:18 చదవండి చూడండి దయచేసి. యెషయా గ్రంథం 45:18. అది ముందు జరిగిన పని. ఆకాశములకు సృష్టికర్త అయిన యెహోవాయే దేవుడు. దిగది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టెప్లో ఏం చేశాడు? అది సరిగ్గా బైబిల్ అనేది బాబు నాకు ఇంకా 2 ఏళ్లలో 70 ఏళ్ళకు దగ్గరకు వస్తున్నాను నేను. నా బ్రతికంతా బైబిల్తోనే గడిచి నాకు ఇంకా రెండో లైఫ్ లేదు, ఇంకా రెండో లైఫ్ లేదు నాకు. అయితే కూడా బైబిల్లో మొదటి పేజీ నాకు ఇంకా కొత్తగా ఉంది. మొదటి పేజీ ఇప్పుడు కొత్తగా అర్థమవుతుంది. అటువంటిది రక్షణే పొందినోడు చదివితే అర్థమైపోతాడు బైబిల్. మారు మనసు లేదు, రక్షణ లేదు, నూతన జన్మానుభవం లేదు, బాప్తిస్మం పొందరు, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మట్టి బుర్రేసుకొని మట్టి తలకాయతో మట్టి కళ్ళతో చదివితే అర్థమైపోతుంది. దేవన్న మానవ గ్రంథం అనుకున్నారా? మహామహాభక్తులు, మహాజ్ఞానులు, మేధావులు, ప్రవక్తలే డింకీలు కొట్టారు దీని ముందు. నేను 60 ఏళ్ళ బట్టి బైబిల్ చదువుతూనే ఉన్నాను. నేను 60 షష్టి పూర్తి బైబిల్ రీడింగ్ నాకు ఇంకా ఫస్ట్ పేజీ కొత్తగా ఉన్నది. నేను 2025లో బైబిల్ మళ్ళోసారి, అంతకుముందు 125 టైమ్స్ చదివేశాను, 125 సార్లు. ఈ 25 ఇయర్లో 2025లో మళ్ళోసారి చదవాలని మొదలుపెట్టాను. నేను రాజుల గ్రంథము దినవృత్తాంతముల దాకా వచ్చేసరికి ఇక నాకు అడుగు ముందుకు పడట్లే, అన్ని క్రాస్ రెఫరెన్సులు గుర్తొస్తున్నాయి. ఒక వచనం చదవగానే దీనికి అక్కడుంది, ప్రకటనలో ఉంది కదా లింకు, ఇక్కడ యోనాలో ఉంది కదా, యోవేల్లో ఉంది కదా, అక్కడ ఉంది కదా, అన్ని రెఫరెన్సులు గుర్తొచ్చి స్టడీ చేసుకుంటూ ఉండిపోయి అక్కడే అయిపోయి 2-3 గంటలు అయిపోయి మళ్ళీ ఏదో పని మీద బయటికి వెళ్ళి అడుగు ముందుకు పడితే ఒట్టు, ఇంకా ముందుకు వెళ్దాం అనుకుంటే కిందికి డీప్గా లోపలికి వెళ్ళిపోతున్నా.
బైబిల్ అంత గొప్ప గ్రంథము. సముద్రాన్ని ఈత కొట్టొచ్చేమో కానీ బైబిల్ను ఈత కొట్టి అవతల దరికి చేరినోడు ఇప్పటిదాకా లేడు, ఎవ్వడు లేడు. బైబిల్ మొత్తం తెలిసినోడు ఎవడో బైబిల్ రత్నాలు పనికి మాలోడు తయారయ్యాడు. బైబిల్ రత్నాలు ఎవడు లేడు బాబు. బైబిల్ రత్న, బైబిల్ రత్న పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. దేవుని స్తోత్రం కలిగింది కాక. బైబిల్ రత్న నేను కాదు, అంత దమ్ము నాకైతే లేదు. 126వ సారి బైబిల్ చదువుతున్నా, నేనేమో బైబిల్ రత్న అని నేను చెప్పుకోలేను. ఇంకా మొదటి పేజీలో కూర్చున్నాం సార్, ఇంకా బైబిల్ అంతా వేల పేజీలు ఉన్నాయి. బైబిల్ యొక్క నిగూఢత, ప్రాశస్త్యము, విలువ, అందులోని మహిమైశ్వర్యము మనం అంచనా వేయలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ బైబిల్ చేతులు పట్టుకొని తిరగడానికి దేవుడు పర్మిషన్ ఇచ్చాడు. అదే మనకు మహిమైశ్వర్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, బైబిల్లో ఉన్నటువంటి డెప్త్ చూడండి. ఇన్ the beginning Elohim అనే మాట హెబ్రీ భాషలో బైబిల్ మొట్టమొదటి వరుసే ఆరంభములోనే చెప్పాడు. ఎలోహిం అంటే హెబ్రీ భాషలో హిమ్ అని ఐఎం ఐఎం అనే ఎండింగ్ ఏదైతే వస్తుందో అది బహువచనము, బహువచన పూర్వక ఏకవచన పదము, బహువచనము కలిసినటువంటి ఏకవచన పదము అయితే ఐఎం ఎండింగ్ వస్తుంది దానికి. మహనయీం అంటే రెండు సేనలు. అలాగా జంజుమీం అని ఒకటి అంటే రాక్షసుల సైన్యము అని, బహుళత్వము కలిగిన. నెఫిలీం, నెఫిలీం అని అంటే నెఫీలుల సమూహము. ఐఎం రాగానే సమూహం అని. ఇక్కడ ఎలోహిం అంటే దైవముల సమూహం అని అర్థం. మరి చాలామంది దేవుళ్ళు ఉన్నారా అంటే లేరు, ఒక్కడే దేవుడు. మరి ఒక్కడంటావు, చాలామంది అంటావు, ఇదేంది సార్ అంటే, అందుకే యిర్మీయా 9:24లో చెప్పాడు, నన్ను సరిగ్గా తెలుసుకుంటే గర్వించంటారు, అప్పటిదాకా గర్వపడేది ఏం లేదు నీకని. నువ్వెంత చదువుకున్నా, ఎన్ని కోట్లున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత కండలు తిరిగే వస్తాదువైనా అదంతా మట్టి, దుమ్ము, ధూళి, బూడిద, గుండు సున్నా, ఏం విలువ లేదు దానికి. నన్ను గురించి తెలుసుకుంటే నువ్వు గర్వించు, నేను కూడా గర్విస్తాను, నేను సంతోషిస్తాను అంటున్నాడు దేవుడు. అరే ముझे समझने का कोशिश करो, अगर समझ पाओगे तो तेरे लिए वो फख्र की बात है, मेरे लिए भी बहुत बहुत खुशी की बात है। मुझे समझने का कोशिश करो।